సూపర్.
బేసిక్గా ప్రతి ఒక్కరు కూడా చాలా వరకు అంటే కష్టాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అనుకునేది ఏంటి అంటే పేరెంట్స్ దగ్గర పుట్టి పెరిగి ఉన్న ఆ బాల్యంలో ఉన్న లైఫే నేను మర్చిపోలేనిది, ఇప్పుడు ఏంటి కష్టాలు నాకు అని చెప్పి ఆ బాల్యమే మళ్ళీ నాకు రావాలి, ఇది వద్దు అనుకుంటారు. కానీ మీరు రివర్స్లో అంటే ఇప్పుడు
నాది రివర్స్.
అదే.
మీరన్న ఈ కష్టాలు ఆబ్వియస్లీ చాలా వరకు మేము ఫేస్ చేసాము అంటారు, కానీ ఎవరిది వాళ్ళకు అర్థమవుతుంది.
ఎస్
అంటే ఎందుకు మీరు ఇలా అనుకోవడానికి రివర్స్లో అందరికీ అంటే
అంతే. అది అది ఆ సిచ్యువేషన్స్ అవి ఏవి షేర్ చేసుకోలేనివి, నా పర్సనల్, అవి చెప్పుకోకూడదు కూడా, బాగోదు అదంతే.
సిట్యుయేషన్స్. ఆ! దా హ్మ్.
అది అది తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, విన్న వాళ్ళు వింటూ ఉంటారు కదా.
దా
సో పేరెంట్స్ అనేవాళ్ళు కంపల్సరీ పిల్లల్ని దేనికి ఫోర్స్ చేయకూడదు ఎప్పుడు. అంటే జనరల్గా చెప్తున్నాను, నాది కాదు, మామూలుగా చెప్తున్నాను.
ఓకే.
పిల్లలకి ఎప్పుడు ఫ్రీడమ్ ఇవ్వాలి, పెంచేలా పెంచాలి. పేరెంటింగ్ కూడా చాలా పర్ఫెక్ట్.
హ్మ్.
అసలు ఇవాళ రేపుల్లో పిల్లలకి నువ్వు అడగకపోయినా చెప్పేస్తున్నాను, ఇప్పుడు పిల్లలు
నాకు ఒక చిన్న క్లారిటీ. అంటే పిల్లలంటే అమ్మాయా? అబ్బాయా?
ఇద్దరు ఇద్దరు ఇప్పుడు ఇప్పుడు చాలా మంది పిల్లలు మన గాడి తప్పిపోయి చాలా మందిని చూసినప్పుడు
ఇద్దరు. ఓకే.
అవును అవును.
ఇప్పుడు ఎట్లున్నారు, తప్పు పేరెంట్స్ది, పిల్లలది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ పిల్లలు ఇలా లేరు, చక్కగా పెరిగారు, చక్కగా సంసారాలు చేసుకున్నారు.
హ్మ్. అలా.
నీలాగే సీరియస్, యా యా నిజంగానే.
<laughs> నాలా ఆ!
ఓకే, అంటే నువ్వు ఇంకా ఫుల్ఫిల్ అవ్వలేదు హాఫ్ వరకు.
అంటే బుద్ధిమంతుడని ఫీల్ అవుతున్నాడు.
ఆ! ఆబ్వియస్‌లీ. మమ్మల్ని మేము అలా ప ఆ!
ఓకే, నాకు తెలీదు, మాక్సిమం నేను చూసినంత వరకు పర్వాలేదులే, అంత మరీ నువ్వు ఆ బ్యాచ్కి చెందినోడివి కాదని నా ఫీలింగ్.
ఆ! అయ్ thank you. <chuckles>
So పిల్లల్ని పెంచడం వరకు ఎట్లా అంటే థర్టీ ఇయర్స్ బ్యాక్ వరకు పేరెంటింగ్ బాగుంటుండే, చక్కగా పిల్లలకి ఒక భయం ఉంటుండే.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఏంటంటే పేరెంటింగ్ ఎలా మారిపోయిందంటే పాపం వాళ్ళని కూడా తప్పు పట్టలేము. ఈ IT jobs అను, ఈ ఆధునికత పేరుతో ఆఫీసులకి వెళ్ళాలి, సంపాదించాలి, ప్రాపర్టీలు కొనాలి, లోన్ తీర్చాలి, పొద్దుట లేవాలి, బాక్సులు కట్టాలి, పిల్లల్ని స్కూల్కి పంపాలి, కిందకి తీసుకురావాలి, ట్యూషన్స్ పెట్టించాలి, చదివించాలి, పడుకోబెట్టాలి, ఇదే తప్ప ఇంకోటి తెలియదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకేం తెలుస్తుంది?
హ్మ్.
చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారు తెలుసా, ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుకుంటాం అనుకో, లోపలికి వెళ్ళి చదువుకోమ్మా అంటారు.
అవును.
హ్మ్.
ఇంకా లోపలికి వెళ్ళి చదువుకుంటే వాడికి ఎవరు చెప్తారు లోకజ్ఞానం? ఒక టిప్పు చెప్పనా, పిల్లల్ని పెంచేటప్పుడు ఏం చేయాలి తెలుసా, ఏజ్ వైజ్.
హ్మ్.
ఇప్పుడు సెకండ్ క్లాస్ పిల్లడు ఉన్నాడు, వాళ్ళు ఎంత ముదుర్లు ఉంటారు తెలుసా, వాళ్ళు అక్కడ ఆడుకున్నట్టే ఆడుకుంటారు.
హ్మ్. హ్మ్.
మా మమ్మీ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో చెవులన్నీ వీళ్ళ మీదే ఉంటాయి.
హ్మ్. అవును. అవును.
అప్పుడు ఏం చేయాలి తెలుసా, అవును మొన్న ఆ పిల్లోడిని ఎవరో కిడ్నాప్ చేశారట, కళ్ళు పీకేశారట తెలుసా, పాపం ఆ పిల్లోడు ఇప్పటి వరకు దొరకలేదట.
హ్మ్. హ్మ్.
అయినా నా బాబు ఎంత బాబు, మా బాబు చాలా మంచోడమ్మా, చాలు ఆ అప్రిసియేషన్ చాలు.
హుహు. హ్మ్.
వాడు ఫిఫ్త్ క్లాస్కి వచ్చేంత వరకు దారిలో ఉంటాడు, మళ్ళీ ఫిఫ్త్కి ఇంకొక ఇంకొకటి వేయాలి, టీనేజర్కి వచ్చాక ఒకటి వేయాలి.
హ్మ్. అవును.
అంటే వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నామని తెలియకుండా ఇండైరెక్ట్గా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ బయట ఏం జరుగుతుంది, సొసైటీ ఏం జరుగుతుంది, ఇలా ఒక పేరెంటింగ్ కూడా ఒక ఆర్ట్.
ఆ!
అంతేగాని పిల్లల మీద బతకాలని, పిల్లల సంపాదనల మీద బతకాలని, పిల్లల్ని హెరాస్ చేసే పేరెంట్స్ నాకు చాలా తెలుసు.
హ్మ్.
నిజంగా అది ఆ క్రుయల్టీ, అది అది మారాలి. ఆ పిల్లల సంపాదనల కోసం వాళ్ళని టార్చర్లు పెట్టి ఆడపిల్లలైతే మరీ
హ్మ్. అంటే ఇప్పుడు మన స్కూల్స్‌లో గూడా అలాగే చదివిస్తున్నారు కదా పిల్లల్ని.
హ్మ్.
నువ్వు జాబ్ చేయాలి, నువ్వు ఏదో ఒకటి చేయాలి, బాగా సంపాదించాలి.
దానివల్ల వాళ్ళు సైకిక్ అయిపోతున్నారు.
అవును. అవును.
సో ఎంతమందికి ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలకి టెన్ ఇంటూ టెన్ అడిగితే టక్కుమని ఎంతమంది చెప్తారు శివ?
అందుకే సూసైడ్ రేట్. హ్మ్. నే హ్మ్.
టెన్ ఇంటూ టెన్ ఎక్కువ వద్దు, ఎంతమంది చెప్తారు?
అవునా?
చాలా తక్కువ.
ఎంత ten into ten? Okay.
అది
ఆ!
నువ్వు నేను
బాగుంది.
ఆ! జస్ట్ జస్ట్ చెప్పానంతే.
మాట్లాడాలి మరి.
సో చదివే కాదు యాక్చువల్గా, వాళ్ళకి లోకజ్ఞానంతో పాటు చదువు కూడా ఉంటే బాగుంటుంది.
ఆ! అండ్ వీణా గారిని ఆహ్, నేను చూస్తున్నప్పుడు అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు, మిమ్మల్ని చూస్తున్నప్పుడు ప్రత్యేకంగా చాలా ట్రెడిషనల్‌గా ఉంటారు. ఎప్పుడు మిమ్మల్ని ట్రెడిషనల్ వేర్‌లోనే అసలు చాలా చక్కగా ఉంటారు. <smacks lips> నిండుగా చాలా మంచిగా అనిపిస్తది. అంటే మీ అది అది ఏమో తెలీదు. ఉ ఇప్పుడు చాలామంది అబ్ అబ్బాయిలకి గూడా ఇ ఇలా ట్రెడిషనల్‌గా ఉంటే నచ్చుతా ఉంటారు. అలానే మిమ్మల్ని చూసినప్పుడు నాకు ఆ ట్రెడిషన్ నచ్చుతుంటది. అంటే మీ మీ దగ్గర అంత డబ్బుంది. ఆహ్, మీరు పెద్ద ఫేమ్‌లో ఉన్నారు. అంటే బయటికి వెళ్ళేటప్పుడు గూడా మీరు <smacks lips> చూపించుకోవచ్చు. బట్ మీరు అలా ఉండరు. ఆహ్, అసల ఆ డబ్బుని ఏమి మీరు వాడరు. అసలు ఆ లైఫ్ వేరు, ఆ డబ్బు లైఫ్ వేరు, అదేం లేదు. చాలా సింపుల్‌గా, కూల్‌గా ఉంటుంటారు. అంటే దానికి రీజన్ ఏంటి? అంటే మీ లైఫ్ స్టైలా?
లైఫ్ స్టైల్ ఒకటి అంతే. మోస్ట్లీ ఏంటంటే అది ఏంటో శివ, ఇద్దరం కూడా అంతే. నేను, మా ఆయన, నా కూతురు కూడా అంతే.
హ్మ్.
ఏదో ఎప్పుడు అది నిజమే నువ్వు చెప్పినట్లు ఏమి అది ఆహా ఎంతసేపు ఏదైనా సాధించాలి, నా చుట్టూ ఉండాలి వాళ్ళు, వాళ్ళని బాగా చూసుకోవాలి,
చూపించుకోరు. హ్మ్. హ్మ్.
ఇంకా లైఫ్లో ముందుకెళ్ళాలి, మేము మేము ఏదైనా పట్టుకుంటే అది దాన్ని దాన్ని సాధించే వరకు నిద్రపోకూడదు అనే ఉంటుంది తప్ప నిజంగానే ఏమో అది చూపించాలి ఇది చూపించాలి అని ఎప్పుడు అనిపించలేదు. మధ్య మధ్యలో ఏదో చూపిస్తూ ఉంటాను, ఏవో చిన్న చిన్న బ్యాగులు అవన్నీ కొంచెం నీడెడ్ కాబట్టి అంతే.
హ్మ్.
ఎలా పడితే అలా వెళ్ళిపోతూనే ఉంటాను. ఏ
అంటే
అండ్
నాకేమన్నా
ఆడంబరం డబ్బులో ఉండదు అనేది
ట్రెడిషన్
ఏవో నాకు అసలు అదే ఉండదు, అలా వెళ్ళిపోతూనే ఉంటాను అంతే.
చూయించటమా మీ ఉద్దేశం? హ్మ్. హ్మ్.
మీ ట్రెడిషన్ కోసం?
ట్రెడిషన్ అనేది నేను పుట్టి పెరిగిన అదే అనుకో.
వాతావరణం.
మేబీ మాదొక అగ్రహారం. ఇక్కడ ఒకటి చెప్పనా,
హ్మ్.
పాయసంలో చిన్న జీడిపప్పు వస్తే అర్ధగంట సేపు నోట్లో నానబెట్టుకొని తిన్న రోజులు నాకు తెలుసు.
హ్మ్. చెప్ హ్మ్.
సంవత్సరంలో కొన్న పండక్కి కొన్న ఒక్కటే డ్రెస్సు సంవత్సరం అంతా దాచుకుని వేసుకున్న రోజులు నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు పండగ వస్తుందా, పిండి వంటలు వండుకుందామా అని ఆ పిండి వంటల్ని కొంచెం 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 ఎక్కడైపోతాయో అని ఎక్కువ రోజులు దాచుకొని తిన్న రోజులు నాకు తెలుసు.
హ్మ్.
రిక్షాలోనో ఆర్టీసీ బస్సులోనో ఎక్కుతూ ఫ్లైట్ ఎక్కిన ఫీలింగ్ ఆనందపడిన మనుషులు ఉన్న రోజులు నాకు తెలుసు.
హ్మ్.
నాన్న ఎక్కడ కష్టపడతాడో అని అరిగిపోయిన పెన్సిల్కి పెన్ను క్యాప్ పెట్టి రాసుకున్న రోజులు నాకు తెలుసు.
హ్మ్.
అమ్మ పడుతున్న కష్టానికి ఆ చిన్ని చేతులతో పనులు చేసిన రోజులు నాకు తెలుసు.
హ్మ్.
మనకేముందో ఆ తృప్తితో పక్క వాళ్ళకు ఉండేదాన్ని చూసి ఆనందిస్తూ ఒక ఫంక్షన్కి వెళ్ళి మనుషుల కోసమే, ఆడంబరాలు కాకుండా మనుషుల కోసమే వెళ్ళిన ఆ మనుషులు ఉన్న రోజులు నాకు తెలుసు.
హ్మ్. హ్మ్. హుహు.
సాయంత్రం ఒక అరగంట వచ్చే ఆ తెలుగు ప్రోగ్రాం కోసం మార్నింగ్ అంతా ఆ టీవీల కోసం ఎదురు చూసిన మనుషులు నాకు తెలుసు.
హ్మ్. దూరదర్శన్, డీడీ దూరదర్శన్. <chuckles>
ఇలాంటి రోజులన్నీ నాకు తెలుసు. అలాంటి రోజుల్లోంచి నేను వచ్చాను.
హ్మ్.
ఇప్పుడు సమాజం అలా లేదు. ఎందుకంటే సమాజానికి అన్నీ ఎక్కువగా ఎక్కువ ఎక్కువైపోయి, అంటే మొహం మొత్తే అంత మొహం మొత్తే అంత ఎక్కువైపోయి ఇవన్నీ.
అవైలబిలిటీ అవైలబిలిటీ ఎక్కువైపోయింది. అవును. అవును. అవును.
దానివల్ల ఏంటంటే జనాలు ఎటు పోవాలో తెలియక, ఏం చేయాలో తెలియక, అటు షో ఆఫ్లు చేసుకోవాలా, పక్క వాళ్ళని చూసి ఇమిటేట్ చేసి బాధపడి డిప్రెషన్లోకి వెళ్ళాలా, లైఫ్ని పాడు చేసుకోవాలా,
అవును. అవును. హ్మ్. హ్మ్.
అసలు అంటే అంటే ఒక రోజు చూసింది రెండో రోజు బోర్ కొట్టేస్తుంది. అది తల్లా చెల్లా భర్త పెళ్ళమా ఏం తెలియట్లేదు, ఒకరోజే ఏదైనా
హ్మ్.
కరెక్ట్.
సినిమాలా పాటలా ఏదైనా.
హ్మ్.
సో నేను అప్పుడు సమా అప్పుడు పెరిగిన దాన్ని కాబట్టి నా మోరల్స్ ఎథిక్స్ నాకు తెలుసు కాబట్టి దేన్ని చూసి ఆ అనేసుకొని అవన్నీ ఏమి ఉండవు, గ్రౌండెడ్గానే ఉంటాను.
కానీ మీరు అప్పట్లో అప్పట్లో అంటున్నారు కానీ మీరిప్పుడు చెప్పినవన్నీ నేను చేశాను. ఆ పెన్‌కి క్యాప్ పెట్టి ముల్లు లోపు ముందు నుంచి వచ్చి రాసేది.
మన ఇద్దరిది సేమ్ ఏజ్ కదా, సేమ్ సేమ్ ఏజ్.
ఏమో <laughs> ఆ!
నువ్వు చెప్పలేదు నాకు.
నేనది అహా! నేనది చేశా. ఇంకొకటి ఆహ్, ఇంకా ఏవో ఉన్నాయి కొన్ని కొన్ని ఉన్నాయి అవన్నీ
నువ్వు చేసిన దాంట్లో మేబీ డ్రెస్సులు,
ఈ ప్లాంక్ ఈ ప్లాంక్
అంటే మేబీ అవన్నీ
ప్యాడ్, ఆ ప్లాంక్ పెట్టి కవరు.
ప్యాడ్ మళ్ళీ కవరు షాపింగ్ మాల్ కవర్స్‌లోని బుక్సు
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అవన్నీ అల్లరి చిల్లర చేష్టలు అయి ఉంటాయి మేబీ.
ఇయి ఉన్నాయి చాలా. కాదు.
శివ చేసిన.
కాదు. నేను అవి చాలా బావుండేది తెలుసా అప్పుడు నిజంగా మేము
కాదు అంటే మే ఎస్ అప్పట్లో స్కూల్ బ్యాగులు అంటే అబ్బా అంటుండే, స్కూల్ బ్యాగుల పాడా చెయ్యి నొప్పడితే ఎక్స్చేంజ్లు మళ్ళీ
ఆ! ప్లాంక్
ఓ
ఇది ఇటు ఇది ఇటు ఆపి, ఆ హవాయి చెప్పులు, పారగాన్ చెప్పులు,
ఆ! ఆ! అవును. పారగన్ ము ఆహ్, పిన్నిసు కింద నుంచి.
ఎగ్జాక్ట్లీ తెగిపోతే పిన్నీసులు
<laughs>
నువ్వు కూడానా?
పగిలిపోయి
ఆ!
ఓకే
అందరూ
షూకి బొట్టనవేలు దగ్గర కన్నం ఉండేది. మరి మా నాన్న షూ కొనేవాడు కాదు.
సాక్సులు తిరిగిపోయి. నువ్వు ఇంకా కొంచెం రిచ్ శివ, మాకు షూలు సాక్సులు ఏం లేవు.
<laughs> ఆ! అంటే స్కూల్‌కి అది మ్యాండేటరీ కదా! ఆ టైమ్‌లో అలా.
ఎస్ ఎస్ మాకు షూలు లేవు కాబట్టి.
ఆ!
సో ఇంకా నువ్వు కొత్త బట్టలు కూడా ఇప్పుడు రేర్గా చూస్తుంటావు చిన్నప్పుడు, ఇంత ఇంత లేవు, రేర్.
ఆ! ఇప్పుడు ఉండదు. చాలా రేరు.
ఒక సంక్రాంతికి ఒక రెండు మూడు డ్రెస్సులు అంతే
చాలా ఒ ఒ ఒ ఒ ఆ! ఒకటే ఒకటే షర్టు ఎన్నో ఫోటో షూట్‌లోనే అదే షర్ట్ ఉండేది.
అంతే అంతే అంతే.
<laughs> ఒక వ్యాన్
ఓకే ఓకే.
ఎస్
యాహ్! ఇవన్నీ చూస్తుంటే ఏం కొంపదీసి నా ఏజ్ కూడా అంత పెరిగిపోయిందా అని ఆలోచిస్తున్నా.
నువ్వే చెప్పుకుంటున్నావు నిజంగా అంత ఉంది.
అంటే ఏంటి నా ఆయుస్ కూడా అంత పెరిగిపోయిందా అంటే అయ్యి
అయినా నాకు అహా! జస్ట్ జోక్ చేశాను. <laughs> యాహ్! ఇందాక నుంచి నే
జోకు జోకు అన్ని అనేస్తున్నాడు, మీరు గమనిస్తున్నారా?
యూత్, మనం యూత్ గమనిస్తున్నాను, వాళ్ళు కూడా గమనిస్తున్నారు మనం యూత్.
లేదు. కాదు ఇంకోటి మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
ఏంట
కొంచెం చెప్పండి టిప్స్. అందం.
అది
నిజంగా ఇది నేను అడగాలి.
ఆ ఉత్తనే చెప్పేస్తారంటే ఫీజులు ఇస్తే చెప్తారు.
కోర్స్ ఏమైనా ఉందా? <chuckles>
ఇది ఇంకా కోర్స్ అయితే ఇంకా ఎక్కడ డబ్బులు వస్తుంది.
కదా. వినోద్ కోర్సు పెడదాం వినోద్, ఓకేనా?
మేము వీణా క్లాసెస్కి మాత్రమే ఫీజులు ఇస్తాం,
హ్మ్.
అబ్బా అబ్బా అసలు
బ్యూటీ కోర్సెస్కి ఇవ్వం.
ఫస్ట్ ఆ!
అదే డిమాండ్ అయితే చెప్పం, సీక్రెట్.
ఆహ్, ఇప్పుడు ఇప్పుడు దాంట్లోనే మనకి ఆహ్, మన ఇలా మెయింటైన్ చేయడం అదే ఇంపార్టెంట్ తెలుసా? ఇప్పుడు చూడు నేను ఆ?
నిజంగా. కానీ అవ్వట్లేదు శివ, ఎంత మెయింటైన్ చేద్దామన్నా.
ఏంటి వినోద్ ఇంత పొగిడేస్తున్నారు?
ఆ! అహా! ఉన్నది చెప్తున్నాం.
కానీ కానీ బాగుంది బాగుంది బాగుంది, కానీ పక్కన ఉంటే కుళ్ళుకొని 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 ఉంటుందేమోలే.
<laughs>
మీరు పొగడండి పొగడండి.
ఏంటి మీరు పద్దు గురించి చెప్తున్నారా?
ఏ ఎవరైనా నన్ను పొగిడితే
ఆ!
ఆ.
మా పద్దు పక్కన నుంచే అసలు అది వేస్తుంది నా మీద జోకులు, మీరు వెళ్ళిపోయిన తర్వాత వేస్తుంది, పాపం వాళ్ళకి తెలియదండి అని కుళ్ళుకుంటూ ఉండొచ్చు పక్క నుండి.
ఆ! హ్మ్.
మీరు పొగడండి శివ, మీరు పొగడండి బాగుంది.
యాహ్! తప్పకుండా పొగుడుతా.